హాయ్ హలో వ్యూవర్స్, ఇప్పుడు మనం చూస్తున్న సిద్దిపేట నుంచి వెళ్ళి మందపల్లికి వెళ్ళే మార్గ మధ్యంలో గల ఈ బ్రిడ్జ్ పై నుంచి వెళ్ళి వెళ్తున్న వాటరు. ఇక్కడ వచ్చేసి చూస్తుంటే ఏంటంటే ఇక్కడ మనకు దాదాపు కొమ్మటి చెరువు ఆ పై ప్రాంతాల నుంచి వెళ్ళి మళ్ళీ ఇటు సైడ్ నువ్వు మిట్టపల్లి ఆ పై ప్రాంతాల నుంచి వెళ్ళి పడ్డ వరద నీరు మొత్తం ఇదే కాలువ ద్వారా వెళ్తుంది. ఇక్కడ నుంచి వెళ్ళి సిద్దిపేట నుంచి వెళ్ళి కాళేశ్వరం కట్టిన మంత్రి, మాజీ మంత్రి ఇక్కడ బ్రిడ్జి రాకపోకలు బ్రిడ్జి కట్టడానికి మాత్రం ఇంత నిర్లక్ష్యం. ఇప్పుడు ఈ మందపల్లి గ్రామానికి రావాలంటే కమ్సే కమ్ నంగునూరు మండలం నుంచి వెళ్ళినా ఎంట్రీ కావాలి, లేదంటే చిన్నకోడూరు మండలం కన్నా పోయి రావాలి. ఎమర్జెన్సీ ఏదైనా కానీ కమ్సే కమ్ చాలా టైం పట్టేది ఇది. ఇప్పుడు ఇక్కడ వాతావరణం చూస్తుంటే మాత్రం క్షణక్షణానికి పెరుగుతున్న వరదకు ప్రజలు అక్కడ సైడ్ మాత్రం వెళ్ళిపోయి అక్కడే ఉండిపోయారు. ఇక్కడ నుంచి రాకపోకలు మొత్తం పూర్తిగా బంద్ అయిపోయినాయి. ఇక ఇక్కడ చూడండి, మొత్తం ఇక్కడ కంచె వించె వేసేసి ఇక్కడ పెట్టేసిర్రు. ఈ రాకపోకల మధ్యలో బంద్ అయిన ఈ బ్రిడ్జిని కట్టడానికి ఎందుకు ఇంత నిర్లక్ష్యం వహించారు? ఇది గత కొన్ని సంవత్సరాలుగా నడుస్తూనే ఉన్నా కానీ అధికారుల దృష్టికి ఇది వెళ్ళలేదా? ఎందుకు వెళ్ళలేదు? ఇది అధికారుల దృష్టి తీసుకొని ఇక్కడ మందపల్లి గ్రామానికి కావాల్సిన బ్రిడ్జి సౌలభ్యం, రాకపోకల సౌలభ్యాన్ని ఎందుకు కల్పించలేకపోయారు అధికారులు? ఇది అధికారుల నిర్లక్ష్యానికి ఇది మార్గమా లేకుంటే ఏంటిది? ఇది క్షణక్షణానికి పెరుగుతున్న ఈ వరద నీటిని ఇక్కడ చూడండి, చూస్తూనే ఉండండి. ఫస్ట్ మొదలైన వరద నీరు కింద నుంచి ఇప్పుడు మీ దాకా వచ్చింది. ఇంకా వరద నీరు రాత్రి వరకు ఇంకా 2-3 రోజుల ఈ వర్షానికి ఇంకా వరద నీరు ఇంకా పెరిగే అవకాశం ఉన్నది. ఇక్కడ పైకి వచ్చే అవకాశం ఉన్నది. ఇక్కడ రాకపోకలకు వచ్చేసి కమ్సే కమ్ మళ్ళీ చెప్తున్నా, నంగునూరు మండలం లేదంటే చిన్నకోడూరు మండలంకి వెళ్ళి సిద్దిపేట అర్బన్ మండలానికి రావాల్సి వస్తుంది. 20 కిలోమీటర్ల వ్యవధి, 25 నుంచి 30 కిలోమీటర్ల దూరం ప్రయాణించి మరి సిద్దిపేటకు రావాలి. ఏ ఎమర్జెన్సీ, ఎటువంటి ఎమర్జెన్సీకి అయినా ఈ రాకపోకలు బంద్ అయిన ఈ బ్రిడ్జిని నిర్మించడానికి ఎందుకు ఇంత నిర్లక్ష్యం వహిస్తుర్రు? ఇక్కడ గ్రామం నుండి ఇక్కడ మళ్ళీ వెళ్తే ఏంటంటే వెనకాల మిట్టపల్లి గ్రామం నుంచి వద్దామన్నా కానీ అక్కడ కూడా వర్రి ఉంటుంది. నర్సాపురం నుంచి వద్దామన్నా కానీ అక్కడ నుంచి కూడా వర్రి ఉంటుంది. ఇటువంటి మందపల్లి గ్రామానికి రాకపోకలు బంద్ అయినాయి కాబట్టి దీన్ని వెంటనే అధికారులు స్పందించి ఇక్కడ వీరి రాకపోకలకు ఎటువంటి అంతరాయం కలగకుండా వీరికి మరో మార్గం అనేది నిర్మించన్నా లేక ఇక్కడ బ్రిడ్జి నిర్మిస్తారా అనేది ప్రజలు తప్పక వారిని క్వశ్చన్ చేయాల్సిందిగా మనం కోరుతున్నాం.
మధ్యలో ఫ్లో ఎక్కువ ఉంది లేదా తిరుపతి? మధ్యలో ఫ్లో లేదా? కాళ్ళు లేవటకుర్రి. బాగా ఇంకా మధ్యలో లేదా? చూడు, ఇప్పుడు నూకుతుంది, ఇప్పుడు నూకుతుంది వాళ్ళు. ఇప్పుడు ఎందుకు వీళ్ళందరూ ఇంత రిస్క్ తీసుకోవాల్సిన అవసరం? ఏ అయిపోవాలి. ఏ ఏడ కాలు గిట్ల లావట్నే అనుకో వచ్చేస్తుంది ఒకటే. ఇంకా మనది కింది నుంచి కూడా వాటర్ పోతుంది కాబట్టి కొంచెం. ఇప్పుడు పోలీసు వాళ్ళు వస్తే వస్తారు. గడ్డ పడ్డది కానీ అందరు పోయేదాకా తెలియదు కదా. బాయ్.